Welcome to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో foxtail millet aloo cutlet తయారు చేయడం చూద్దాం. కొర్రలు బంగాళదుంపలతోటి మనం కట్లెట్ తయారు చేస్తున్నాం అన్నమాట. ఈరోజు కొర్రల్లో తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి మరియు ఐరన్ విలువలు ఎక్కువగా ఉంటాయి, మంచి పోషక విలువలు కలిగి ఉంటాయి అన్నమాట. అందువల్ల నేను కొర్రలతోటి కట్లెట్స్ ఈరోజు తయారు చేస్తున్నాను. కొర్రలు ఇలా గసగసాల కన్నా కొంచెం పెద్ద సైజులోని ఈ విధంగా ఉంటాయి. మనకి ఏ షాప్లోనైనా అవైలబిలిటీస్ ఉంటాయి. ఇంకా బంగాళదుంపలు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్, ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోండి. తర్వాత నిమ్మకాయ రసం, ఇంకా జీలకర్ర, ఇలా ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టి ఉంచుకోండి. తర్వాత మనం ఈ కొర్రల్ని ముందుగా ఒక అరగంట నానబెట్టి ఉంచుకొని తర్వాత ఇలా నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం ఒక గ్లాసుకి గ్లాసున్నర వాటర్ తీసుకొని మనం కొర్రల్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది కాబట్టి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా, కొంచెం చాలు. అలా వేసుకోండి. తర్వాత బంగాళదుంపల్ని ఉడికించుకోండి. ఉడికించుకున్న బంగాళదుంపల్ని తొక్కు తీసేసి ఈ విధంగా తురుముకోండి. ఇలా తురుముకోవటం వలన గడ్డలుగా కానీ గట్టిగా కానీ ఉండదు, చాలా మెత్తగా స్మాష్ అయిపోతుంది. అందువలన నేను ఈ విధంగా బంగాళదుంపని తురుముకుంటున్నాను అనమాట. మీరు కనుక తక్కువ కార్బోహైడ్రేట్స్, ఎక్కువ ప్రోటీన్ కలిగినటువంటి ఫుడ్ తయారు చేసుకోవాలనుకుంటే కొర్రలతోటి ఈ విధంగా కట్లెట్స్ తయారు చేసుకోండి. మంచి హెల్దీ రెసిపీ తయారవుతుంది మీకు. ఇప్పుడు ఇలా తురిమేసుకున్నాం కదా, తర్వాత మనం కొర్రలను కూడా ఉడికించుకున్న కొర్రన్నాను కూడా మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికింది కదా చూడండి, ఇలా ఉండాలి అన్నం. కొర్రలు కూడా ఇలాగ మనం మెత్తగా స్మాష్ చేసేసుకొని ఈ బంగాళదుంపలను కూడా దీంట్లోని వేసేసుకోవాలన్నమాట. తర్వాత మనము చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుందాము. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఇంకా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పౌడరు, తర్వాత ఈ నిమ్మరసము, ఇవన్నీ కూడా వేసేసుకుందాం. జీలకర్ర కూడా వేయండి. జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా. ఇందాక చెప్పినట్లుగా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు వీటిని మనం మొత్తం అన్నీ కూడా చక్కగా కలిపేసుకుందాము. నేను ఫుడ్ కలర్ వాడనండి, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను, అందువలన మంచి ఈ కలర్ వస్తుంది. ఫుడ్ కలర్ యాడ్ చేయకుండానే వస్తుంది.
తర్వాత మనం వీటిల్ని చక్కగా కట్లెట్స్లా తయారు చేసుకుందాము. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఇరగకుండా రావాలన్నమాట. ఇలా ముద్దలాగా చేసుకుని వీటిల్ని రౌండ్గా తయారు చేసుకోండి. మంచి హెల్దీ రెసిపీ అండి, ట్రై చేయండి మీరు కూడాను. చూసారు కదా, ఎక్కడా విరగలేదు, చక్కగా వచ్చింది. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే మీకు కూడా ఇలానే వస్తుంది. తర్వాత బ్రెడ్ని చుట్టూ ఉన్న స్లా ఆ బ్రౌన్ కలర్గా ఉన్న వాటిలన్నిటిని కట్ చేసేయండి. తర్వాత వీటిల్ని పౌడర్ చేసుకోండి, బ్రెడ్ పౌడర్. ఇందులో మనము ఈ కట్లెట్స్ని ఇలాగ డొర్లించి తీస్తే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట వేయించుకునేటప్పుడు. తర్వాత మనము ఈ బ్రెడ్లోని ఈ కట్లెట్స్ని అటు ఇటు తిప్పుతూ పక్కన పెట్టించుకోండి. అన్నీ కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. మనకు మంచిగా అన్ని ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి, కొత్తిమీర కనిపిస్తుంది, అన్నీగా బాగున్నాయి కదా. మీరు ఇంకా కావాలంటే మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, క్యాబేజీ వాటితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం తక్కువ ఆయిల్ తోటి ఈ కట్లెట్స్ని వేయించేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను అంతేనండి. కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఆయిల్ లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను నేను. ఇది మంచి హెల్దీ రెసిపీ. పిల్లలకైనా పెద్దలకైనా కూడా మంచి ప్రోటీన్ విలువలతో కూడినటువంటి ఈ రెసిపీని అందరికీ కూడా షేర్ చేయండి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా వచ్చింది. ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి, లేదు అంటే నేను ఇంకొక పద్ధతి కూడా చూపిస్తాను. ఓన్లీ పాన్కి ఆయిల్ రాసి మాత్రమే వీటిల్ని వేయిస్తున్నాను. ఇవి కూడా ఎలా వస్తాయో చూడండి. మంచి కలర్ఫుల్గా వేగుతాయి, బాగుంటాయి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, అటు ఇటు తిప్పి దగ్గరుండి చేసుకోవాలి. ఇది నేను ఎంత స్పీడ్గా తిప్పినా కూడా అవి ఎరగట్లేదు, గమనించారా మీరు? నేను చెప్పిన కొలతలతోటి చూపించిన విధంగా చేసుకోండి, చక్కగా మీకు కూడా ఇలాగే వస్తాయి. డైట్లో ఉన్న వాళ్ళకైనా షుగర్ పేషెంట్స్కైనా తక్కువ కార్బోహైడ్రేట్స్ తోటి ఎక్కువ ప్రోటీన్ మనకు లభిస్తుందన్నమాట. దీనిలో ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది. తర్వాత మళ్ళీ నేను ఇంకా ఏం చేశానంటే ఒక దోశ పెన్నం తీసుకొని దాని మీద ఒక రెండు కట్లెట్స్ పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ గీ తోటి నేను వీటిని వేయించాను అనమాట. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి.
మీరు గమనించండి, నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గీ మాత్రమే వీటికి రాస్తున్నాను. ఇవి ఇలా చేయటం వలన కూడా ఎలా వస్తాయో చూద్దాము, నెయ్యితో ఎలా ఉంటుందా అని చెప్పేసి చేసి చూసాను. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చినాయో, ఎంత బాగున్నాయో, అలాగే క్రిస్పీగా ఉన్నాయి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందనమాట. మీరు కూడా మీకు ఇష్టం వచ్చిన రీతిలో నేను మూడు పద్ధతుల్లో చూపించాను కదా, మీకు ఏ పద్ధతిలో నచ్చితే ఆ విధంగా తయారు చేసుకోండి. అలాగే మీకు ఇష్టం వచ్చిన వెజిటేబుల్తో కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ఏ వెజిటేబుల్తో తయారు చేశారు, ఏ పద్ధతిలో తయారు చేశారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. ఇంకొక పది మందికి అట్లా యూజ్ అవుతుంది కదా ఇలాంటి మంచి హెల్దీ రెసిపీ అనేది. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఇలాంటి వీడియోలు మరిన్ని లింకులు ఇస్తాను నేను, అవి కూడా వాచ్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒక మంచి రెసిపీ తయారు చేశాను, హెల్దీ రెసిపీ తయారు చేశాను అనే సాటిస్ఫాక్షన్ నాకు ఈ రెసిపీలో కలిగిందండి. మీకేమనిపించిందో కూడా నాకు తెలియచేయండి. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే పిల్లలైతే టెంప్ట్ అయిపోతారనమాట, వెంటనే తీసుకుని తినేస్తారు. నేను టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. క్రంచీగా ఉంది, సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. తర్వాత నేను దీన్ని ఒకటి తీసుకుని మీకు తుంపి కూడా చూపిస్తాను ఎలా ఉంటుందనేది. చాలా బాగా వచ్చింది, మంచి హెల్దీ ఫుడ్, gluten -free అన్నమాట. షుగర్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి దీంట్లోని. చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తా చూడండి మీకు, అసలు ఎక్కడ ఆయిల్ అనేది మనకి కనిపించదు. ఆయిల్ లేకుండా హెల్దీ రెసిపీ తోటి మంచి ఫుడ్ అన్నమాట, మంచి డైట్. రోజు తీసుకున్నా కూడా మనకి ప్రాబ్లం ఉండదు. ఈ కొర్రలు మిల్లెట్స్ ఎట్లా తినాలా అని అనుకుంటారు కదా, ఇలా తీసుకుంటే చాలా మంచిది, బాగుంది కూడాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మరిన్ని లింకులు ఉంటాయి నా వీడియోస్, ఒకసారి వాచ్ చేయండి. Thanks for watching my video. Thank you so much.